Thank you sir, thank you. ఆయన కెమెరా కన్నుతో చూశారు సార్, ఏదో అలా అప్పుడే.
Thank you అండి ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు. యాక్చువల్గా మనం చదువు పెద్దగా అబ్బేది కాదండి, గాలి తిరుగుతూ ఉండేవాడిని అమ్మాయిలమ్మట అటు ఇటుగా. మా అమ్మకి మా నాన్నకి చిన్న టెన్షన్, ఈడేమైపోతాడా ఏంటి చదువుకోలేదు సరిగ్గా అని అనుకుంటా అంటే ఓ రోజు ఇట్లా జర్నీలో 10,000 ఇచ్చా మా నాన్నగారికి. అసిస్టెంట్ డబ్బులు వస్తే 10,000 ఇస్తే, అమ్మ దీంతో ఏం బతుకుతారా నువ్వు, పెళ్ళి అయితే పెళ్ళం ఇల్లు ఎలా సర్దుకుంటుంది, నువ్వు అనవసరం వచ్చావు ఇండస్ట్రీ అని తిట్టేవాళ్ళమాట. సో మొన్న 15వ తారీఖు, జనవరి 15వ తారీఖు ఇద్దరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సార్. హగ్ చేసుకొని మా అమ్మ మా నాన్న, అమ్మ అది నాగార్జున గారి సినిమా చేశాను, ఇంటర్వ్యూ చూడు చూపిస్తాను నీకు. Thank you sir, నాకు సార్ thank you Vijay ఈ అవకాశం కలిగినందుకు. Thank you Naresh గారు, నరేష్ గారితో 4th movie అండి. Thank you sir, thank you Chitti గారు. ఏదో మాట్లాడదాం అనుకున్నా, ఇంకా.
Thank you sir.